Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క తల్లులకు ఒక ముఖ్యమైన ప్రకటన వచ్చింది. thalliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను 13,000 రూపాయలను జమ చేయాలి ఏపీ ప్రభుత్వం వారు. ఈ విధంగా చేస్తే గనక మీ ఖాతాల్లో జమ అవుతాయి. అయితే ఈ అమౌంట్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఎవరు అర్హులు, అనర్హులు ఎవరు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే లిస్ట్లో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లుల సంక్షేమానికి అనేక రకాల పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగానే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో మరోసారి 13,000 రూపాయలను జమ చేయనున్నట్లుగా సమాచారం వచ్చింది. అయితే thalliki vandanam pathAkam ద్వారా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో చదువుకునేటటువంటి 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు సంవత్సరానికి 15,000 రూపాయలు జమ చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే అంతమందికి ఈ యొక్క thalliki vandanam pathAkam ద్వారా 15,000 రూపాయలు జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క విద్యార్థికి కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేశారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి జమ చేశారు. ఒకరు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000, ఈ విధంగా ఎంతమంది ఉంటే అంత డబ్బులు జమ చేయడం జరిగింది. అందులో చాలామంది విద్యార్థుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదని తెలిసింది. అయితే ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా తెలిసింది ఏంటంటే, చాలామంది తల్లులకు 4 వీలర్ ఉన్నట్లుగా చూపించడం ద్వారా మరియు 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువగా రావడం మరియు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లుగా నమోదు కావడం, విద్యార్థుల యొక్క హాజరు 75% ఉన్నప్పటికీ ఆన్లైన్లో సరిగ్గా అప్డేట్ కాకపోవడం వంటి కారణాలు చెప్పడం జరిగిందని తెలుస్తోంది. ఒక్కో కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు జమ కాగా మరొకరికి జమ కాలేదని, ఈ సమస్యలపై చాలామంది తల్లులు గ్రామ మరియు వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ రేస్ చేసి పరిష్కారం కాలేదని చెబుతున్నారు. దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు పెండింగ్ అమౌంట్ ఉన్నట్లు తెలిపి ఈ మొత్తం విడుదలకు సంబంధించిన ఫైల్ పైన ఏపీ మంత్రి అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సంతకం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే పెండింగ్ అమౌంట్ ఈ జనవరి 30వ తేదీ లోప తల్లుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. క్యాబినెట్లో కూడా ఈ యొక్క thalliki vandanam pathAkam పెండింగ్ అమౌంట్ల మీద చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. అర్హత ఉన్న డబ్బులు జమ కాని వారికి డబ్బులు జమ చేసేలా చర్యలు తీసుకుంటామని అధికార వర్గాలు చెబుతున్నారు. మీరు మీ యొక్క పేరు లిస్టులో ఉందా లేదా అని మీ మొబైల్లోనే తెలుసుకోవచ్చు. లేదంటే గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీకు తెలియజేస్తారు.
లేకపోతే ఫోన్లో క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి MBM application status అని టైప్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ యొక్క మొబైల్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క స్టేటస్ అనేది మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link అయ్యిందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే బ్యాంకుకు వెళ్ళి మీరు అడిగినట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది చేశారా లేదా అనేది బ్యాంక్ వారు మీకు తెలియజేస్తారు. ఒకవేళ NPCI link చేసుకోకపోతే కనుక తప్పకుండా మీరు చేసుకున్నట్లయితే ఖాతాలో డబ్బులు నేరుగా జమ అవుతాయి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు అర్హులైతే కనుక నేరుగా మీ ఖాతాల్లో 13,000 రూపాయలు జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే విద్యార్థులు thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు రాలేదు అని గ్రీవెన్స్ రేస్ చేశారో వారందరికీ కూడా పెండింగ్ అమౌంట్స్ అయితే జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యొక్క నారా లోకేష్ గారు కూడా, మంత్రి గారు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారు. సో పెండింగ్ అమౌంట్ల కోసం డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఎవరికైతే గతంలో thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు రాలేదో, ఏ కారణం చేత మీకు డబ్బులు రాలేదో, మీరు అర్హులైనప్పటికీ మీ ఖాతాలో డబ్బులు పడకపోతే గనక ఖచ్చితంగా మీ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారు. సో మీరు అర్హులైతే గనక మీరు గ్రీవెన్స్ రేస్ చేస్తే గనక మీ యొక్క ప్రాబ్లం అనేది క్లియర్ అయితే మీ ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేస్తారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.